రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి. రాహుల్ స్వామి జై శ్రీరామ్.
చప్పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. హనుమాన్ అంజనాసూతో వాయుపుత్రో మహాబల రామేష్టః ఫల్గుణః సఖః పింగాక్షో మితవిక్రమః ఉదతిక్రమణశ్చైవాం సీతా ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య పురుషస్య దేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయ్యా తీసుకున్నారు. శ్రీమదాం తత్ర భవతాం నమోసురాణాం శ్రీమత్పదారవిందమూలే ప్రకృత ప్రణామ కృతాంజలిపుటౌ శతమానం భవతి శతాయ పురుష.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ అయోధ్య రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రామ రామాలయ నిర్మాణ కార్యక్రమం గత కొంతకాలంగా ప్రజల భాగస్వామ్యంతో నడుస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఆ రామ మందిర నిర్మాణం ఈ జనవరి ఇరవై రెండుకు పూర్తి చేసుకొని విగ్రహ ప్రతిష్టాపన, బాలరాముని ప్రతిష్టాపన జరగబోతున్న శుభ సందర్భంలో ఆ రాముల వారి వద్ద పూజ చేసిన ఆ రాముల వారి ఆశీస్సులతో భారతదేశంలోని ప్రతి కుటుంబానికి ఆ రాముల వారి అక్షింతలు చేరాలనే ఒక సదుద్దేశంతో శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయోధ్యలోని పూజ నిర్వహించిన ఆ అక్షింతలు నేడు Sircilla కు చేరుకోవడం, ఈ దేవాలయాల్లో వివిధ దేవాలయాల్లో పూజలు నిర్వహించుకొని నగర పురవీధుల ద్వారా శివాల శివనగర్లోని హనుమాన్ దేవాలయంలో వచ్చే వారం పది రోజులు అక్కడ ఉండి జనవరి ఒకటో తారీఖు నుండి ప్రతి కుటుంబానికి చేర్చే కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున ఇందులో భాగస్వామ్యం కావాలనుకున్న ప్రతి పౌరుడు, ప్రతి హిందూ రామ రామభక్తులంతా కూడా ఈ అక్షంతల వితరణ కార్యక్రమంలో పాల్గొనే సదావకాశం ఉంది. కావున ఎవరైనా పాల్గొనదలుచుకున్న వాళ్ళు శివనగర్ హనుమాన్ దేవాలయంలో కూడా సంప్రదించవచ్చు. అదేవిధంగా మా కార్యకర్తల్ని ఎవరినైనా కూడా సంప్రదించే అవకాశం ఉంది. కావున ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ ఆ రాముని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ఇప్పుడు వైశ్యభవన్ నుండి పెద్ద బజార్ హనుమాన్ దేవాలయం ముందు నుండి వెంకటేశ్వర దేవాలయం, గాంధీ చౌక్, అంబేద్కర్ నుండి శివనగర్ హనుమాన్ దేవాలయం వరకు ఈ కలశాలు
బివై నగర్ హనుమాన్ దేవాలయం, బివై నగర్
శివనగర్ హనుమాన్ దేవాలయం వరకు కలశాలు చేరుకుంటారు. కావున ప్రజలందరూ భాగస్వామ్యం కావాలి.
జై శ్రీరామ్.
కలశాలు ఎత్తుకున్నాక టైం ఉంటుంది, ఆ గ్యాప్లు ఇచ్చేస్తాం. కలశం ఎత్తుకొని అట్లా ఇచ్చేస్తాం.
కలశాలు పట్టుకొని ఇస్తావా? అద్దు, కలశాలు లేకపోతే అది తీసుకోండి.
ఎందుకంటే ప్రధాన కలశం ఎత్తుకోవాలి.
తీసుకున్న తర్వాత.
హనుమాన్
సీతారాం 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 లక్ష్మణ హనుమాన్
హే సీతారాం సీతారాం
రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన రామ్ లక్ష్మణ జానకి
రామ్ హే బోలో శ్రీ హనుమాన్ కే హే బోలో హనుమాన్ కే జై బోలో హనుమాన్ కే హే రామ లక్ష్మణ జానకి
రామ్ లక్ష్మణ జానకి రామ్ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి
హే రామ లక్ష్మణ జానకి
హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ రామ హరే హరే
హే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ.
జయ సీతారాం లక్ష్మణ హనుమాన్ సీతారాం లక్ష్మణ హనుమాన్.
తడక సత్యనారాయణ గారు నలుగురు.
రామ లక్ష్మణ జానకి జానకి. అదందరికీ అది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆ కార్యక్రమం, నిర్మాణ కార్యక్రమం ముగింపు దశకు చేరుకొని విగ్రహ ప్రతిష్టాపన దశకు చేరుకోవడం జరిగింది. వచ్చే జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతుంది. దేశ విదేశాల నుండి అనేక మంది భక్తుల ఆధ్వర్యంలో, భక్తుల సమక్షంలో, వేద పండితుల ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం నిర్వహించబోతుంది. దానికంటే ముందు ఈ దేశంలోని ప్రతి ఒక్కరూ భాగస్వామి అయిన శుభ సందర్భంలో ఆ రాముల వారి వద్ద పెట్టి పూజించిన అక్షింతల్ని, చిత్రపటాన్ని ప్రతి ఇంటికి, ఈ దేశంలోని ప్రతి ఇంటికి ఎంతమంది అయితే ఈ రామ మందిర నిర్మాణంలో భాగస్థులయ్యారో అలాంటి వారి ప్రతి ఒక్కరింటికి ఆ రాముల వారి చిత్రపటం, వారి వద్ద పెట్టి పూజించిన అక్షింతలు ప్రతి కుటుంబాన్ని చేరాలనే ఒక సదుద్దేశంతో ఇప్పుడు ఈ దేశం మొత్తం ఆ అక్షింతల యజ్ఞం ప్రారంభమైంది. ఆ ప్రారంభమైన కార్యక్రమం Sircilla వరకు కూడా చేరుకొని ఇప్పుడు వివిధ దేవాలయాల్లో పూజలు నిర్వహించుకొని ఈ Sircilla నగర పురవీధుల ద్వారా శోభాయాత్ర నిర్వహించుకొని హనుమాన్ దేవాలయంలోకి చేరుకుంటుంది. అంతేవిధంగా జనవరి ఒకటో తారీఖు నుండి ఈ అక్షింతలు ప్రతి ప్రతి కుటుంబాన్ని చేరి చేరే యజ్ఞం ప్రారంభం కాబోతుంది. దానిలో భాగస్థులు కావాలనుకున్న ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. మన స్వయం సేవక బంధువులు కానీ శివాలయం శివనగర్ హనుమాన్ దేవాలయంలో కానీ సంప్రదిస్తే మిమ్మల్ని ప్రతి ఒక్కరిని ఈ పనిలో భాగస్థులను చేస్తాం. కాబట్టి ఆ రాముల వారి సేవ చేసుకునే అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు. కావున ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో యజ్ఞంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన మధ్యలో ఆనాటి కరసేవ, ఆనాటి గుమ్మటాలు కూలగొట్టడానికి ప్రాణ త్యాగానికి, జైలుకు దేనికి వెనకాడకుండా ముందుకు దూకిన ఆ రామభట్లు ఇక్కడ మన మధ్యలో కొంతమంది ఉన్నారు. వారిని ఇప్పుడు పరిచయం చేయడం జరిగింది. వారందరి కోసం మళ్ళొకసారి జై శ్రీరామ్ నినాదం చెప్తూ మనం ఈ శోభాయాత్రను ప్రారంభం చేద్దాం. శోభాయాత్ర మొత్తం కూడా భజనలతో పాటలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భాగస్థులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఒక్కసారి మనసారా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అన్న. మనందరికీ రెండు చేతులు ఉన్నాయి, రెండు చేతులు పైకెత్తి చెప్పాలి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి రామ. వందల సంవత్సరాల పోరాటం, అనేక మంది కరసేవకుల యొక్క ప్రాణత్యాగం ఫలించి గత కొంతకాలంగా శ్రీ అయోధ్య రామ మందిరం, అయోధ్యలో రాముడి జన్మస్థలమైన అయోధ్యలో శ్రీ రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మాణ కార్యక్రమం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దాంట్లో ప్రతి పేదవాడి నుండి అత్యున్నత స్థానంలో ఉన్న ప్రతి వ్యక్తి పది రూపాయల నుండి మొదలు పెట్టుకుంటే కొన్ని వేల లక్షల రూపాయలు ఇచ్చి తమ భాగస్వామ్యాన్ని చాటుతూ ఆ రామ మందిర నిర్మాణానికి పాటుపడడం జరిగింది. అలాంటి ఆ రామ మందిరం వచ్చే నెల జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన జరుపుకొని ప్రారంభోత్సవానికి దేశ విదేశాల భక్తులు దేవుణ్ణి దర్శించుకునే అవకాశం కలగబోతుంది. ఆ శుభ సందర్భంలో ఆ రాముల వారి ఆశీస్సులతో ఆ రాముల వారి వద్ద పూజ చేసిన అక్షింతలు వారి చిత్రపటాన్ని దేశంలోని ప్రతి కుటుంబానికి, ప్రతి హిందూ బంధువు కుటుంబానికి చేర్చే విధంగా శ్రీరామతీర్థ క్షేత్ర ట్రస్ట్ ప్రణాళిక నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈనాడు మన Sircilla నగరానికి కూడా ఆ అక్షింతలు చేరుకోవడం జరిగింది. ఈ అక్షింతలను జనవరి ఒకటవ తారీఖు నుండి ప్రతి కుటుంబానికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి హిందూ బంధువులు, శ్రీరామ భక్తులు ఈ యజ్ఞంలో పాల్గొనే సదవకాశం ఉంది. కావున పాల్గొనాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే వారికి అవకాశం కల్పించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.